యెహోవానితో నేను మాట్లాడుతున్నాను. అన్ని నిమిత్తము పనులకు నువ్వు చాటు చేసుకున్న ఆ యొక్క విధానాన్ని నేను చూడవచ్చు. ఇదిగో నిన్ను అనేక దినములు నిన్ను విధవరాలుగా నేను చూడకూడదని నిశ్చయముగా నిన్నును నీ కుటుంబాన్ని నీ భర్తను నేను బ్రతికిస్తా వస్తుంది. ఇదిగో ఇకనైనాను నీ కుటుంబస్తులు మారుతానని, ఇకనైనాను నువ్వు నా వైపు తిరుగుతావని, ఇకనైనాను నువ్వు నా వైపు చూస్తావని అనేక సార్లు దీర్ఘశాంతుడనైతిని. అయితే నీ కుటుంబస్తులు నీ ప్రవర్తన మార్చుకొని వెళ్ళకపోతుంది. ఇదిగో కొంత దినముల తర్వాత నేను నీ కుటుంబాన్ని చేయి విడిచిపెట్ట సిద్ధమై ఉన్నానని నీ తండ్రి అయిన యెహోవానితో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు గురయ్యాని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవి పెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగో సమస్తము నువ్వు కలిగినప్పుడు నిశ్చయముగా నన్ను నువ్వు మరిచిపోయిన వాడవైతివి, నాకు వ్యతిరేకముగా పాపము చేసిన వాడవైతివి, నాకు వ్యతిరేకముగా నువ్వు తిరిగిన వాడవైతివి. అయితే నువ్వు ఎంత వెతికినను నీకు నేను దొరకను, ఎంత ఆశపడినను నా సన్నిధి నీకు తోడుగా రాదని ఒకానొక దినములో నేను నా ప్రవక్తతో మాట్లాడనైతిని. నువ్వు భిక్షమెత్తుకున్నట్లుగా నా ప్రవక్తకు ఒక దినము నేను చూపించుతూ వచ్చి తిని. అయితే అవన్నిటి నేను తప్పించుకుంటావో నేను ఎదురు చూసా, కానీ నీ పాపము నీ శాపము నిన్ను దాటి వెళ్ళకుండున్నట్లుగా నిశ్చయముగా సాతాను నీ మనసును భ్రష్టాత్మకు అప్పచెప్పబోతున్నాడని, నిశ్చయముగా రక్షణలోకి నువ్వు నడుస్తున్నావని నిశ్చయము కానొక దినము నేను ఆశపడుతుని. కానీ నీ పాపము నిన్ను మళ్ళా ఎరిక్కి గుంజుకొని వెళ్ళి నిశ్చయముగా గోతిలో నువ్వు పడినట్లుగా సమస్తము నిశ్చయముగా నువ్వు చేయవచ్చితివి. ఇదిగో నిన్ను రక్షించే నరుడు ఎవరని నువ్వు పిలిచినను నా చెవులు నేను మూసుకుందునని, అనేక స్త్రీల కన్నీళ్లు నీ పైన ఉన్నాయని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు సునీత అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించుము. ఇదిగో ఇంక గతించిన కాలం ఇంక చాలునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీకు పుట్టిన ఇద్దరు కుమారులలో నిశ్చయముగా దీర్ఘకాలం ఒక రోగము నిశ్చయముగా సంభవించి ఉన్నది. ఇదిగో నిశ్చయముగా దాని నుంచి దాటించే నరుడు ఎవరున్నారు? ఇదిగో నీవైనను నిశ్చయముగా నిశ్చయముగా నీకు పుట్టిన నీ యొక్క పిల్లలైనను నా వైపు తిరుగుతారని నేను ఎదురు చూసి ఉన్నాను. అనేక కొండ ప్రాంతాలలో, లోయలలో, అడవులలో నువ్వు తిరుగుతున్న ప్రాంతాలన్నీ కూడా నేను నిన్ను చూడవచ్చు తిని. ఇదిగో నిశ్చయముగా నీ భర్త ఏ పరిస్థితి అయితే గతి పట్టి ఉన్నాడో అదే పరిస్థితి నీ కుమారులకు రాకుండానట్లుగా నువ్వు చూసుకునవలెను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు నిశ్చయముగా సీమోను అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చూపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలన నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నిశ్చయముగా నిశ్చయముగా నిన్ను దీవించడానికి నేను మొదలు పెట్టి ఉన్నాను. అయితే నువ్వు నా అరిచేతుల కిందికి వచ్చి నువ్వు దాచుకుని నా రెక్కలు నీకు నువ్వు కప్పి నిన్ను నేను ఆశీర్వదించెదను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు సొలొమోను అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించుము. 3 దినములు ఉపవాసం ఉండి నా సన్నిధికి చేరిన యెడల నీ కుటుంబంలో ఉన్న దుఃఖము, బాధ, వేదన నేను తొలగించవచ్చెదను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు పవన్ అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఏ తాగుడుతో అయితే నువ్వు బాధపడ్డావో, ఏ తాగుడుతో అయితే వేదన పడ్డావో, ఏ మత్తుతో అయితే నిశ్చయముగా ఈ లోకములో నన్ను విసర్జించినావో, అదే మత్తు నీ ప్రాణము తీయడానికి సిద్ధమై ఉన్నది. అదే మత్తు నీ ప్రాణానికి ఉరిగా మారడానికి నీకు సిద్ధమైనది. నీలో ఉన్న అవయములన్నీ చెడిపోయినాయి. నువ్వు కేకలేసినను నీ కేకలు ఎవరు వినరు. నువ్వు బాధపడిన నీ పైన జాలి పడే నరుడు ఒకరును కనిపించరు. ఇదిగో నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే చివరి గడియ అని, ఇదే చివరి గడియ అని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు సెల్లా అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. నీ భర్త కొరకు నువ్వు లేచి ప్రార్థించుము. నీ కుటుంబ వంశ అభివృద్ధి నేను నీకు చేయబోతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు జెకర్యా అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ పిల్లల కోసం అనేక దినముల నుంచి నువ్వు అలమటిస్తూ ఉన్నావు. ఇదిగో నీ పిల్లలు క్షేమము చూసేంత వరకు ఈ యొక్క నిశ్చయముగా భూమి మీద నీ యొక్క మరణము కమ్మని నిశ్చయంగా సాతాను నిశ్చయముగా నిన్ను కలవర పెట్టినను నీ పిల్లలు క్షేమం చూసేంత వరకు నిన్ను నేను నిలబెట్టువాడనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు బాబు అని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించాలని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇంకా గతించిన కాలం ఇంక చాలును, ఇంకా గతించిన కాలం ఇంక చాలును, ఇంకా గతించిన కాలం ఇంక చాలునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నీ పేగులలో కూడా రంధ్రాన్ని నిశ్చయముగా సాతాను పుట్టించబోతా ఉంది. ఇప్పటికైనాను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు శక్తి నొందిన వాడవైతే ఆ గాయము నా గాయముతో నిన్ను నేను కట్టి నీ పాపములు ఎన్నటికి నేను జ్ఞాపకము చేసుకొననని నీ తండ్రి అయిన యెహోవాను పరిశుద్ధాత్మనే నేత్రాన్ని నీ వైపు నేను తెరిచెదనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ హేతు క్రియలను ఇంకా మానుకొనవలెనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు. యేసయ్యా నీకు స్తోత్రములు, తండ్రి నీకు వందనములు.
సైన్యములకు అధిపతైన యెహోవాకు నా దాసుడా నీతో నేను మాట్లాడుతున్నాను. నేడే రక్షణ దినం. నిశ్చయముగా రక్షణ పొందుకున్నట్లయితే పాడైన నీ ఎముకలని నేను బాగు చేయవాడను, పాడైన నీ నరములను క్రొత్తగా నేను నిన్ను జన్మింప చేయవాడను. నిశ్చయముగా నయమోనుకు ద్రేహం వచ్చినట్లుగా నీ ద్రేహాన్ని నేను శుద్ధిపరచువాడను. లేని ఎడల నిశ్చయముగా కక్కిన కూటికి కుక్క తిరిగినట్లుగా నువ్వు తిరిగితే ఈసారి రక్షించే నరుడు ఎవరు లేరని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు. స్వాతి అని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవి పెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ భర్త కొరకు నిశ్చయముగా 3 దినములు ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థించవలెను. క్షేమము సౌఖ్యము నీ కనులార నువ్వు చూచెదవు. ఇదే యెహోవాకు. యేసయ్యా నీకు స్తోత్రములు. తండ్రి నీకు వందనములు. అధిపతైన యెహోవాకు మార్తమ్మ అని నీతో నేను మాట్లాడుతున్నాను. చూపెట్టిన మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నీ పైన మంత్రలు నిశ్చయముగా ఈ లోకమైన శుద్ర పూజలు జరిగి ఉన్నాయి. ఇదిగో నువ్వు దిగ్గున లేచి నిశ్చయముగా స్తుతి ఆరాధన నిన్ను నిశ్చయముగా పరిపూర్ణురాలు చేయనట్లుగా గట్టిగా బిగ్గరముగా స్వరమిప్పి నువ్వు ఆరాధించి చేసి నీ ఇంటిలో ఉన్న దురాత్మను వెళ్ళగొట్టుకునే దినం ఒక దినం ఉన్నది. అట్టి దినము నీ ఇంటి ముందటికి వచ్చినను నువ్వు త్రోసివేసిన దానివైతివి. ఇదే యెహోవాకు. అందరూ మోకరిద్దాం, ప్రార్థన.